హాయ్ ఫ్రెండ్స్, ఇవి నువ్వుల ఉంటలకు నువ్వులు నువ్వుల ఉంటలకి వన్ కిలో నువ్వులు, వన్ కిలో నువ్వులకి వన్ కిలో బెల్లం వేస్తాను. అందరూ ఎలా వేస్తారో తెలియదు, తగినంత వేస్తారేమో. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఈ వంట. మా చిన్న పాప బాగా తింటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. వన్ కిలో నువ్వులకి వన్ కిలో బెల్లం తీసుకున్నాను. తగిన ఇవి శనగింజలు, మనం ఎన్నైనా వేసుకోవచ్చు, ఇవేం కొలత ఏం లేదండి. తగిన శనగింజలు వేసాను. వీటిల్లో ముంతమాడి పప్పు, బాదం యాడ్ చేస్తాను. అది కూడా మా పాపకి ఇష్టము. మేమైతే నువ్వులంట్లో అవి ఏం తినము. ఇంకా పోతే ఫస్ట్ ఈ బాదము, ముంతమాడి పప్పు ఇవి కొంచెం ఉచ్చి పచ్చిగా వేస్తానండి, మొత్తము పౌడర్ లేకుండా. అంటే మనకి నోటికి రుచిగా తగినా కూడా బాగుంటాయి. ఫస్ట్ ఇవి కొట్టాను, ఇలా కొట్టానండి. నెక్స్ట్ నెక్స్ట్ శనగ్గింజలు వేసాను. ఇవి కూడా సేమ్ ఉచ్చి పచ్చిగానే, మెత్తగా అయితే బాగుండవు, ఇలా ఉచ్చి పచ్చిగానే చూడండి. ఈ మాత్రం చాలు. ఈ మళ్ళీ ఇలా ఇలా అయితే బాగుంటుంది. నువ్వుల్ని ద్వారగా వేయించుకున్నానండి ఫస్ట్. దృశ్యం. ఇప్పుడు నువ్వులు మిక్సీ కొడతాను, ఎందుకంటే కొంతమంది అలానే వేసుకుంటారేమో. మా ఇంట్లో ఇట్లా నువ్వులుగా ఉంటే తినరు, అందుకని బాగా పౌడర్ చేస్తాను నేను. ఇప్పుడు బెల్లం కూడా మిక్సీలో కొడుతున్నానండి. ఫస్ట్ అయితే నేనైతే మెత్తగా దంచేసాను, అంటే బెల్లం దీంట్లో మెదదు కదా మిక్సీలో, అందుకని ఫస్ట్ దంచేసి మెత్తగా ఇప్పుడు మిక్సీలో పౌడర్లా కొట్టేస్తాను. చూడండి చాలా మెత్తగా అయిపోయింది. చూడండి చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు అంతా మొత్తం మిక్స్ చేసాము. ఇప్పుడు ఇవి లడ్లులాగా చేయాల చేయడానికి గీ యాడ్ చేస్తున్నాము. ఇది ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి. నెయ్యి వేసేసిన తర్వాత మొత్తం నీట్గా ఇట్లా మిక్స్ చేసుకొని ఇవి లడ్లకు వస్తున్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, ఇలా వస్తే ఓకే. ఒకవేళ ఇవేమో వస్తుంది చూస్తున్నాను. ఇది నాకు కూడా ఫస్ట్ టైము ట్రై చేయడము. ఓకే, ఇలా వచ్చినాయి. మనకి ఇంకా సాఫ్ట్గా కావాలా, ఇంకా కొంచెం నెయ్యి కావాలన్నా కూడా ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొంచెం వేస్తున్నాను. ఫైనల్లీ రెడీ అయిపోయాయి. ఇవి మనము మొత్తం మిక్సీలో వేసినాం కదా పౌడర్ కోసం, ఈ నెయ్యి అందుకని యాడ్ చేయాల్సి వచ్చింది. లేకపోతే మనం రోట్లో దంచుకుంటే టేస్ట్ ఉంటాయి, నెయ్యి కూడా యాడ్ చేయాల్సిన అవసరమే లేదు అసలు. అసలు దంచితేనే ముద్దకు నీట్గా వచ్చేస్తాయి నువ్వులు ఉంటలు. ఇవి మనంతా మిక్సీ వేస్తాం కదా, మిక్సీ వేసిన దానివల్ల నెయ్యి యాడ్ చేస్తే మనం ఇట్లా లడ్లు తయారు చేయాల్సి వస్తుంది.